Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories Mr and Miss Sara Dhruv part 19. ఉదయం అనగా ఇంటి నుండి బయటకు వెళ్ళిన ధృవ్ తిరిగి చీకటి పడే టైంకి ఇంటికి చేరుతాడు. తన జీప్తో వెహికల్ కాంపౌండ్లో పార్క్ చేసి తన ఇంటి ముందు జరుగుతున్న గోలకి కళ్ళప్పగించి మరీ చూస్తూ ఉన్న చోటనే నిలబడతాడు ధృవ్. వచ్చిన తనని ఎవరూ కూడా అసలు పట్టించుకోకపోవడంతో సారాని నోట్లోనే అడ్డమైన తిట్లన్నీ తిట్టుకుంటూ ఇంట్లోకి అడుగు పెడతాడు ధృవ్. ఇది నా ఇల్లు ఏనా అని షాక్లో ఉన్న చోటే నిలబడి కళ్ళతోనే స్కాన్ చేస్తూ ఉంటాడు ధృవ్. కలర్ఫుల్ లైటింగ్తో క్లీనింగ్గా నీట్గా ఉన్న హాల్ని చూస్తూ ముందుకు నడుస్తున్న అతనికి కిచెన్ వాల్కి దగ్గరగా ఉన్న డైనింగ్ టేబుల్ కనిపిస్తుంది. అన్ని గ్రాసరీస్తో నీట్గా సెట్ చేసిన గ్లాస్వేర్ కిచెన్ చూస్తూ ఇదంతా ఎవరు మార్చారు అంటూ అక్కడ పనిచేస్తున్న వంట మనిషిని అడుగుతాడు ధృవ్. సారా గారు బాబు అంటూ మిడిల్ ఏజ్డ్ పర్సన్ సమాధానం ఇవ్వడంతో ఇంట్లో ఉన్న ప్రతి రూమ్ని చూస్తూ చివరిగా తన రూమ్కి వెళ్తాడు ధృవ్. నైట్ కన్నా కూడా ఇప్పుడు రూము ఇంకా అందంగా అలాగే రంగురంగుల పెయింటింగ్ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్తో అలంకరించిన రూమ్కి మిడిల్లో బెడ్కి ఒక సైడ్ ఫిక్స్డ్ వార్డ్రోబ్, అతడి అంత ఎత్తు ఉన్న డ్రెస్సింగ్ టేబుల్, మరో సైడ్ వాల్కి సోఫా, బాల్కనీ నిండా ఫ్రెష్ పూల మొక్కలతో నింపేసి అందంగా కనిపిస్తుంది అతడి కంటికి. బాల్కనీ నుండి రూమ్లోకి అడుగు పెడుతున్న అతడి చూపులు బెడ్కి ఆపోజిట్గా వాల్కి ఫిక్స్ చేసి ఉన్న ఫోటో ఫ్రేమ్కి ఆటోమేటిక్గా కళ్ళు లాక్ అయిపోతాయి. అంబికా గారిని ధృవ్, భిక్షు గారిని కారుణ్య లిఫ్ట్ చేసిన ఫ్యామిలీ ఫోటోని చూసి అతడి కళ్ళల్లో చిన్న నీటిధార అలుముకుంటుంది. నలుగురు నవ్వుతూ సంతోషంగా ఉన్న ఫోటో ఒకటి అయితే, కారుణ్య ధృవ్ కలిసి ఉన్న చిన్నప్పటి పిక్ ఒకటి, తల్లిదండ్రులతో కలిసి ఉన్న ధృవ్ కారుణ్య మరో ఫోటో. అప్పుడు ఉన్న బంధం ఆప్యాయత ఇప్పుడు ఇంకా మా మధ్యలో మిగిలి ఉందా? అసలు నేను చేసిన పనికి అమ్మ నన్ను క్షమిస్తుందా అని మౌనంగా అడుగుతున్న మనసుకు సమాధానంగా గుండెల్లో నిలిచిన బాధ కన్నీళ్లుగా మారి బయటకి వస్తుంది నిశ్శబ్దంగా. ఏవండి, రేపు ఉదయం ఒకసారి మన ఇద్దరం కలిసి ధృవ్ని చూసి వద్దామండి. లేదు అంబిక, నేను రాను. వాడసలు ఎందుకు అలా చేశాడో తెలిసే వరకు నా దృష్టిలో వాడు తప్పు చేసిన వాడే. అందుకని పెంచిన మమకారాన్ని చంపేసుకుంటారా?
చంపుకొనేలా వాడే చేశాడు కదా! నీకెందుకు అర్థం కావడం లేదు? మన పెద్ద కొడుకు తాళికట్టి భార్యని చేసుకోవాల్సిన అమ్మాయిని నలుగురి మధ్యలో అవమానించి వాడు పెళ్లి చేసుకుని మండపం నుండి వెళ్ళిపోయాడు. నలుగురిలో మన పరువు గురించి ఆలోచించలేదు. అన్న ప్రేమ గురించి గుర్తుకు లేదు. అటువంటి వాడిని చూడడానికి నా మనస్సు ఒప్పుకోవడం లేదు. అది కాదండి. ఏది కాదు అంబిక? వాడు చేసిన తప్పు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా ఇంకా నువ్వు వాడి పేరు తీస్తున్నావు అంటే నీ అంత మంచి ప్రేమించే క్షమించే తల్లి నిజంగా వాడి జీవితంలో ఉంటుందా? చివరికి వాడి కన్న తల్లి అయినా నీలా వాడి కోసం ఎదురు చూస్తుందా? వాడి పగ పంతానికి సారాపై పెంచుకున్న ద్వేషానికి ఫలితం కారుణ్య సంతోషం. సారా నూరేళ్ల జీవితం నీకు కావాలి అనుకుంటే నువ్వెళ్ళి వాణ్ణి కలిసిరా అంతే అని ప్లేట్లో చేతులు కడిగేసి కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతారు భిక్షుగారు. అప్పటి వరకు తల్లి తండ్రి మాట్లాడుకున్న మాటలన్నీ విన్న కారుణ్య అమ్మకి నిజంగానే వాడంటేనే ప్రేమ, అందుకే ఆ ధృవ్ తప్పు చేసినా సరే మళ్ళీ వాడిని కలవడానికి చూస్తుంది అని తినకుండానే ఎలా వచ్చాడో అలానే రూమ్కి వెళ్ళిపోతాడు కారుణ్య. ఇప్పుడు బాధలో ఉన్నారు కాబట్టి వాడిని మీరు పట్టించుకోవడం లేదు. అలా అని నేను వాడిని పట్టించుకోకపోతే ఆ సారా నా చిన్న కొడుకుని నా నుండి దూరం చేస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే నేను ధృవ్ ఇంటికి వెళ్ళాలి. వాడి పెళ్ళికి అని చెప్పి తిరిగి వాడిని ఈరోజు ఇంటికి తీసుకుని రావాలి అని మనసులో అనుకుని డోర్స్ అన్నీ లాక్ చేసుకుని రూమ్కి వెళ్ళిపోతారు అంబికా గారు. నాన్న 2 రోజుల్లో కారుణ్య గారికి జ్యోత్స్నతో పెళ్ళి అంట. మంచిదే కదా తల్లి. లేదా సారా ఊహల్లో పిచ్చోడు అయిపోతాడు. అంతగా మీ అక్కని ప్రేమించాడు. ఆయనది నిజమైన ప్రేమే అయితే ధృవ్ను ఒప్పించి సారాని జాగ్రత్తగా మనకి అప్పగించి సారాని పెళ్లి చేసుకోవాలి కానీ ఊహల్లో పిచ్చోడైపోవడం దేనికి నాన్నా? పూర్ణ నువ్వు చిన్నపిల్లవి అలాగే నడుచుకో. అంతేకాని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. అర్థమైందా? నేను నోటికి వచ్చినట్టు ఏం మాట్లాడాను అమ్మా? నా అక్క జీవితం కోసం ఆలోచించాను. నీ అక్క జీవితానికి ఏ ముప్పు లేదు.
పూర్ణ తనకి వచ్చిన కష్టం ఎలా ఎదుర్కోవాలో తనకు తెలుసు. నువ్వు ఆవేశంగా ఉంటూ ఒక విషయం మర్చిపోతున్నావు పూర్ణ. మీ అక్క ఇష్టం లేకుండా ఏ పని చేయదు. ఎవరినైనా ఎదిరించి ఎదురు నిలబడే సారా ఇప్పుడు తగ్గింది అంటే కారణం ధ్రువ్కి భయపడడం మాత్రమే కాదు, ఇంకా ఏదో ఉంది. అందుకే పూర్తి ఇష్టంతో సారా ఇప్పుడు ధ్రువ్ భార్యగా ఆ ఇంట్లో ఉంది. ఏం జరిగింది అనే దానికి కాలమే సమాధానం చెప్తుంది. నువ్వు అనవసరంగా ఆలోచించి చదువు పాడు చేసుకోకు అని లాలనగా చెప్పి కళ్ళు మూసుకుంటారు సుబ్రహ్మణ్యం గారు. తండ్రి చెప్పిన మాటల్లో అర్థం తెలిసి తల్లిని చూసి తన గదికి వెళ్ళిపోతుంది పూర్ణ. అప్పటి వరకు గొంతులో దాచిన దుఃఖం బయటికి రావడంతో భర్త ఒడిలో తలపెట్టి కన్నీరు కారుస్తారు కుమారి గారు. డాడ్, నేనేమో ఎలా ఆ కుటుంబాన్ని దెబ్బతీయాలి అని ఆలోచిస్తుంటే మీరు వెళ్ళి పెళ్ళి ఆగిపోయిన ఆ కారుణ్యతో నా చెల్లి సంబంధం కలుపుకొని వస్తారా? అది కూడా కేవలం రెండే రెండు రోజుల్లో ఎటువంటి హడావిడి లేకుండా. మున్నా, నీకు తెలుసు కదా కారుణ్యని నీ చెల్లెలు ఎప్పటి నుంచి ప్రేమిస్తుందో. కానీ అతను ప్రేమించలేదు కదా. కారుణ్య తన తండ్రి తమ్ముడు ధ్రువ్ లాంటి వాడు కాదు. మంచిగా చదువుకున్నవాడు, సొంతంగా ఆలోచించి బిజినెస్ చేస్తూ ఎదుగుతున్నవాడు. అయినా సరే ఆ ఇంటికి చెల్లిని పంపడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు డాడ్. మున్నా మాట పూర్తి కాక ముందే అతడి చెంప పగులుతుంది జ్యోత్స్న చేతిలో. ఏంట్రా ఊరుకుంటుంటే తెగ వాగుతున్నావు? ఇది నా జీవితం, నా పెళ్ళి, నా నిర్ణయం, మధ్యలో నువ్వెవడివి? నాకు కారుణ్య కావాలనే కదా ఇంత చేసి చివరికి పీటలపై పెళ్ళి ఆపి తిరిగి నాకు కారుణ్యని మొగుడు కింద కష్టపడి ఎవరికీ ఏ అనుమానం రాకుండా సెట్ చేస్తే నువ్వు మధ్యలో వచ్చి పెళ్ళి ఇష్టం లేదు అని అంటావా? అది కాదు, ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకొని నీతో పెళ్ళి ఇష్టం లేకపోయినా తల్లి కోసం మాత్రమే ఒప్పుకున్నాడు కానీ ప్రేమతో కాదు. అటువంటి వాడితో నువ్వు హ్యాపీగా ఉండలేవురా అని అంటాడు. మళ్ళీ చెంప పగిలిన శబ్దం హాల్ మొత్తం రీసౌండ్ రావడంతో కోపంగా తండ్రి వైపు చూస్తున్న అన్న కాలర్ పట్టుకొని తను వైపు తిప్పుకొని, ఇంకొకసారి కారుణ్య నీవాడు వీడు అన్నావు అంటే I will kill you. మర్యాదగా ఆయనని బావా అని పిలిచి నా చేతుల్లో నీ మర్యాద కాపాడుకో, అర్థమైందా my dear brother అంటూ యాటిట్యూడ్ లుక్తో తన రూమ్కి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. విన్నావు కదా, తండ్రి అని ఆయనపై జాలి చూపించి వదిలేసింది. లేదా సేమ్ సిచ్యువేషన్ మీ నాన్నగారికి కూడా జరిగేది అంటూ జ్యోత్స్న తల్లి విమల గారు కిచెన్లోకి వెళ్ళిపోవడంతో అంతా రాత తప్పించలేవు అంటూ భుజాలు ఎగిరేసి తండ్రి కూడా వెళ్ళిపోవడంతో చెల్లి చేసిన అవమానాన్ని మరిచి ఆమె బంగారు జీవితం ఆమె చేతుల్లోనే నాశనం అవుతుంది అని తెలిసి మౌనంగా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు మున్నా.
ఆలోచనలో మునిగిపోయిన ధృవ్కి బయట నుండి వినిపిస్తున్న గోలకి కోపంగా రూమ్ నుండి బయట ఉన్న గార్డెన్లోకి నడుస్తాడు. సినిమా తెరకట్టి అందరూ చైర్లో కూర్చుని పాప్కార్న్ తింటూ అన్నా చెల్లెళ్ళకు కొలువు అయిన రక్త సంబంధం మూవీ క్లైమాక్స్ చూస్తూ ఏడుస్తున్న తన కండలు తిరిగిన మనుషుల్ని, మూవీలో లీనమైపోయిన దత్తుని, చిరుకొంగు అడ్డు పెట్టుకుని మరీ ఏడుస్తున్న సారాని చూస్తూ ఉండిపోతాడు ధృవ్. వదినా ఇంకోసారి ఇటువంటి సినిమా పెట్టకు ప్లీజ్ వదినా అని ఒక పక్క ఏడుపు, మరో పక్క పాప్కార్న్ బౌల్ ఖాళీ చేస్తూ అంటాడు చెంచాలలో ఒకడు. కానీ వాడి మాటలు ధృవ్ చెవిని తప్ప మరి ఏ చెవినా చేరకపోవడానికి కారణం మూవీలో అంతగా ఇన్వాల్వ్ అయిపోవడమే. నెక్స్ట్ ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే వెయిట్ చేయండి. Thank you for watching our videos. Like, share, comment, subscribe మర్చిపో.